ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఐదవ అధ్యాయము. బ్రహ్మలోకములో బ్రహ్మను, కైలాసములో శివుని పరీక్షించిన భృగుమహర్షి శ్రీ మహావిష్ణువును పరీక్షించటం కోసము వైకుంఠంలో ప్రవేశించాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు ఉండే సుందరమైన మందిరంలో ప్రవేశించాడు. ఆ లక్ష్మీనారాయణుల దివ్య స్వరూపాలు శ్రీ మహావిష్ణువు శేషపాన్పువై పవళించి ఉండగా, పవళించి ఉన్న శ్రీమన్నారాయణుని పాదకమలాలను లక్ష్మీదేవి తన కరకమలాలతో మెల్లగా ఒత్తుతున్నది. హృదయంలో భృగుమహర్షి నారాయణ స్మరణము అనర్చాడు. తదుపరి ఒక్కసారిగా శ్రీమన్నారాయణుని చెంతగేగి అదురు బెదురు లేకుండా ఆయన పవిత్ర వక్షస్థలాన్ని తన్నాడు. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలాన్ని తన్నటము ఎవ్వరూ ఎప్పుడూ చెయ్యని సాహసించని పని. దానిని భృగుమహర్షి చేశాడు. లక్ష్మీదేవి పొందిన ఆశ్చర్యానికి అంతే లేకపోయింది. తనను తన్నినందులకు వైకుంఠవాసుడు కొంచెము కూడా చలించలేదు. వీసమెత్తైనా కోపం పొందలేదు. పైగా పాన్పు నుంచి దిగి భృగుమహాముని పాదాలు పట్టుకొని, మహర్షి, నేడు నేనెంత ధన్యుడనైతిని! మహాతపశ్శక్తి సంపన్నులగు మీ పవిత్ర పాదధూళి వలన నా శరీరం ఎంతో పవిత్రమైంది. కుసుమకోమలమైన మీ పాదాలు నా శరీరాన్ని సృజించి ఎంతగా నొచ్చుకున్నాయో కదా. ఏది మీ పాదాలిలా చూపుడు అని కొద్దిసేపు ఒత్తాడు. భృగుమహర్షికి పాదంలో ఒక కన్ను ఉంది. ఆ కంటిని శ్రీమన్నారాయణుడు ఆయన పాదాలు ఒత్తుతూ చిదిమేశాడు. తరువాత భృగుమహామునితో ఇలా అన్నాడు. భృగుమహర్షి, మీ హృదయంలో గల అభిప్రాయాన్ని, మీరు వచ్చిన పనిని నేను గ్రహించాను. మీరు ఏ పని నిమిత్తము నా కడకు వచ్చారో ఆ పని అయినందుకు నేను సంతోషిస్తున్నాను అన్నాడు. ప్రశాంతమైన గంభీరమైన శ్రీ మహావిష్ణువు యొక్క మాటలకు భృగుమహర్షి చాలా సంతోషపడ్డాడు. పాదమున గల కన్నుపోయిన తర్వాత భృగుమహర్షికి ఏదో నూతనమైన అనుభూతి కలిగింది. శ్రీ మహావిష్ణువు యొక్క పరమశాంత స్వభావానికి భృగుమహర్షి లోలోపల మహానందాన్ని పొందాడు. ఇంతటి సాత్వికమూర్తి అయిన విష్ణుమూర్తి ఎన్ని విధాలైన శక్తి సంపదలున్నప్పటికీ తాను వక్షస్థలమున తన్నినా కించిత్తు కూడా దూషించలేదు. పైగా నా పాదానికి ఏమైనా నొచ్చినదేమోనని నొచ్చుకున్నాడు. కాబట్టి శ్రీ మహావిష్ణువును మించిన సత్వగుణ ప్రధానుడు ఇంకొకడు లేడు అని గుర్తించాడు భృగువు. శ్రీ మహావిష్ణువుతో అతడు, సకలలోకపిత, నీలాంటి మహాత్ముని పరీక్షించుటకు రావటము మహాపాపానికి కారణమవుతుంది. నా పాపము బహుజన్మలెత్తినా పోదు. నా తప్పును క్షమించవలసిందిగా, నన్ను రక్షించాల్సిందిగా కోరుతున్నా అన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చిరునవ్వులు కురిపిస్తూ, నీ హృదయము నేనెరగనిది కాదు. నీ పరీక్ష వలన మా గొప్పతనము మరొక మారు రుజువైంది. అందువలన నీకిది పాపము కాదు, శుభము కలుగుతుంది, లోక కళ్యాణ కారణము అవుతుంది, వెడలిరా అని పలికాడు. నారాయణుడు కరుణించగానే భృగుమహర్షి భూలోకానికి హుటాహుటిగా ప్రయాణమై వెళ్ళిపోయాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఐదవ అధ్యాయం సంపూర్ణం.